AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక శాఖ గ్రంథాలయానికి ప్రతిరోజు వస్తున్న పుస్తక పఠన ప్రేమికులు తమ ద్విచక్ర వాహనాలను శాఖ గ్రంథాలయం ముందు పెట్టుకోవడానికి పార్కింగ్ లేక ఇబ్బందులు గురవుతున్నారు. ఈ సందర్భంగా శాఖ గ్రంథాలయానికి వస్తున్న పుస్తక పఠన ప్రేమికులు కొంతమంది సంయుక్తంగా మాట్లాడుతూ శాఖ గ్రంథాలయం ముందు ఉన్నటువంటి పార్కింగ్ స్థలంలో ఎక్సైజ్ శాఖ అధికారులు తొర్రూరు సర్కిల్ పరిధిలో సీజ్ చేసిన వాహనాలను గ్రంథాలయం గేటు ముందు నిలబడి తరబడి వాహనాలు నిలపడం ద్వారా గ్రంథాలయానికి వచ్చే పుస్తక పఠన ప్రియులు తమ బండ్లను పార్కింగ్ చేసుకోవడానికి తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని తెలుపుతూ, అంతేకాకుండా అదే దారి పోలీస్ స్టేషన్కు వెళ్లే దారి కావడం వల్ల స్థానిక పోలీస్ సిబ్బంది అట్టి ద్విచక్ర వాహనాలకు చలానాలు వేయడం వల్ల గ్రంథాలయానికి వచ్చేవారు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
తొర్రూరు పట్టణ కేంద్రం దినదిన అభివృద్ధి చెందుతున్న దృష్ట్యా తొర్రూరులో ఒక స్థానిక శాఖ గ్రంథాలయం ఉన్నది. ఈ శాఖ గ్రంథాలయానికి తొర్రూరు పట్టణ కేంద్రానికి సంబంధించిన కొంతమంది ప్రతిరోజు ఈ శాఖ గ్రంథాలయానికి రావడం జరుగుతుంది పేపర్ చదువుకోవడానికి. అయితే ఇక్కడ వచ్చిన వారికి పార్కింగ్ చేయడానికి, బండ్లు పెట్టుకోవడానికి ఈ మున్సిపల్ అవకాశం లేకుండా ఎక్సైజ్ శాఖ వారు బండ్లు పెట్టడం వల్ల ఈ బండ్లు వచ్చిన పాఠకులకు ఇబ్బంది అవుతుందని కొంతమంది పాఠకులు మన దగ్గర ఉన్నారు. ఈ పాఠకులతో అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
అవును సార్, ఒకటి రెండు అని అనుకుంటే పూర్తిగా నిండిపోయినాయి సార్. ఒకదానిపైన ఒకటి పెట్టారు, మీరు చూడొచ్చు, ఒకదానిపైన ఒకటి పెట్టారు. దీంతో మాకు ఇబ్బంది, మళ్ళీ రేపు ఏమైనా ఫైర్ అయినా కూడా చాలా ఇబ్బంది అవుతుంది సార్. అన్ని బుక్స్ ఉంటాయి లోపల, సెన్సిటివ్ ఉంటాయి, అన్ని పెట్రోల్ వెహికల్ కాదు సార్ ఇవన్నీ. ఫైర్ అయితే చాలా ప్రాబ్లం అవుతుంది, సమ్మర్లో వస్తుంది. దయచేసి అర్థం చేసుకుని తొందరగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అని తొందరగా తీసివేయగలరు, మరో చోటుకు ట్రాన్స్ఫర్ చేయాలని మనవి.
నమస్కారం అండి, నా పేరు గౌతము. ప్రతిరోజు తప్పకుండా నేను ఈ గ్రంథాలయానికి వస్తాను. తొర్రూరు మండల కేంద్రంలో అద్భుతమైనటువంటి మన గ్రంథాలయాన్ని నిర్మించినందుకు చాలా ఆనందంగా ఉంది. మరి గ్రంథాలయ శాఖ ఇన్ఛార్జి గారు ఈ సార్ కూడా ప్రతిరోజు వస్తారు. వెహికల్స్ పెట్టుకోవడానికి మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. ఎక్కడో పెట్టుకొని దూరంగా పెట్టుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఈ బైక్ బైకులు తీసేస్తే గ్రంథాలయానికి వచ్చే వాళ్ళకు చాలా మంచిగా ఉంటుంది. రోజువారీ కూడా చాలామంది ఇంకా సంఖ్య పెరుగుతారు. ఈ యొక్క గ్రంథాలయాన్ని ఇంకా ఎక్స్టెన్షన్ చేసి మరిన్ని బుక్స్, మరిన్ని పేపర్లు, ఇంకా స్ట్రెంత్ను పెంచే విధంగా ప్రభుత్వం కూడా చర్య తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నా వంతుగా నేను చెప్తున్నాను. ఇలాంటి విషయాల్ని కేర్లెస్గా ఉండకుండా తప్పకుండా దీన్ని రేపే తీసేస్తే చాలా బాగుంటుందని నా ఒపీనియను. ఓకే, thanks అండి.
Sir, firstly I say that excise department అనేది చాలా అసలు కేర్లెస్గా ఉంటుంది సార్. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మనకు పార్కింగ్కి అట్లీస్ట్ ఒక ప్లేస్ అయినా ఉంచాలి. ఇక్కడ ఒకటి రెండు బండ్లు ఫస్ట్ వచ్చినాయి సార్. ఆఫ్టర్ the years చాలా అయినాయి, ఒకటా రెండు చాలా అయినాయి, పట్టుకున్నాయి పట్టుకోలేని అన్నీ ఇక్కడనే పెట్టేస్తున్నారు. మాకు ప్రాబ్లం అవుతుంది సార్. మేము ఇక్కడ చదువుకొని చదువుకోనికి వస్తున్నాం, గ్రూప్ వన్ ప్రిపేర్ ప్రిపేర్ అవుతున్నాం, అది ఇది చాలా ఉంటాయి కదా సార్. మాకు బైక్ పెట్టుకోనికి పక్కన పోయి పెట్టుకోవాల్సి వస్తుంది సార్. షాప్ వాళ్ళు తిడతారు, వాళ్ళు వీళ్ళు తిడుతున్నారు, మాకు చాలా ప్రాబ్లం అవుతుంది సార్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మా లైబ్రరీ ఉన్నది సార్, చాలా చిన్న ఉన్నది సార్, ఆయన ఆల్సో పాత పడింది. దీన్ని కొంచెం డెవలప్మెంట్ చేయాలని మేము యశస్విని దగ్గర కొంచెం రిక్వెస్ట్కి వెళ్తున్నాం సార్. బట్ ఆమె కొంచెం కేర్లెస్గా ఉంటుంది. ఇక ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు వింట వింటలేరు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటని మేము ఆలోచిస్తున్నాం సార్, ఏం లేదు. ప్రభుత్వం కూడా కొంచెం ఆలోచించాలి సార్.
ఎక్సైజ్ శాఖ వల్ల బ- బండ్లు కానీ ఇక్కడ road, main road police station పోయే రోడ్ల ఏ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వీలైనంత తొందరగా ఈ బండ్లను తీసేయాలని మా యొక్క మనవి.
ఈ గ్రంథాలయానికి వచ్చే పాఠకులు తమ బండ్లను పార్కింగ్ చేసుకోవడానికి అవకాశం లేవ లేకపోవడం వల్ల ఎక్సైజ్ శాఖ వాళ్ళు ఇక్కడ బండ్లు ఏర్పాటు చేయడం వల్ల గ్రంథాలయానికి వచ్చేవాళ్ళు బండ్లను ఎక్కడ పార్కు చేయాలో అర్థం కాక, అదేవిధంగా రోడ్ల మీద పెట్టుకోవడం వల్ల పోలీస్ స్టేషన్కి వెళ్ళే మార్గంలో రోడ్డుపై బండ్లను పెట్టడం వల్ల ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఆ పోలీస్ వారు కూడా బండ్లను ఫోటోలు కొట్టి మా బండ్లకు ఫైన్లు వేయడం జరుగుతుందని అంటున్నారు. కాబట్టి ఇప్పుడైనా ఎక్సైజ్ శాఖ అధికారులు వెంటనే స్పందించి లైబ్రరీ కాడ పెట్టినటువంటి బండ్లను తొలగించి తొలగించి ఈ శాఖ గ్రంథాలయానికి వచ్చే వారి బండ్లను పార్కింగ్ చేసుకో విధంగా ఉండేటట్టు వీళ్ళు కోరుకుంటున్నారు. ఇప్పటికైనా సంబంధిత ఎక్సైజ్ శాఖ అధికారులు వెంటనే స్పందించి శాఖ గ్రంథాలయం ముందు పెట్టినట్టు బండ్లను తొలగించాలని వీరు కోరుకుంటున్నారు. Mohammed Ameer, A V news, Thorrur.